అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 27th September Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్న అంశాలను అన్ని తెలుసుకుందాం. ఏషియన్ మార్కెట్స్లో ఒక స్ట్రాంగ్ మొమెంటం మళ్ళీ మనకు కనిపిస్తుంది. హాంకాంగ్ 2% దాకా gains as China stimulus measures come into effect. Asia markets mostly gain. Hong Kong, Shanghai అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. China's industrial profits plunge by 17.8% in August from a year ago. ఇక్కడ చైనా భారీ స్టిమ్యులస్ని ప్రకటిస్తోంది. దాదాపు $178 బిలియన్ మేర నిధులను మార్కెట్స్లోకి పంపు చేయాలి, ఎకానమీలోకి పంపు చేయాలని చెప్పి భావిస్తోంది. ఎందుకంటే దీనికి తోడు మొన్న వాళ్ళకి మిడ్ ఆటమ్ ఫెస్టివల్ ఒకటి అయింది. దాని తర్వాత జనాల చేతుల్లోకి డబ్బులు పెట్టే ఆలోచనలో కూడా అక్కడ ప్రభుత్వం ఉంది. డైరెక్ట్గా వాళ్ళకి అవసరమైతే నగదు బదిలీ లాంటి పథకాన్ని, ఎందుకంటే ఎకానమీ బాగా వీక్గా ఉంది, దాన్ని బూస్ట్ చేయడానికి ఏదో విధంగా ప్రయత్నాలు చైనా చేస్తూనే ఉంది. సో అలాంటి ప్రయత్నాలు ప్రస్తుతం ఫైనల్గా అంటే ఇన్ని రోజులు ప్రకటనలో ఉన్నవి ఇప్పుడు ఆచరణలోకి వచ్చిన నేపథ్యంలో ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా మనకి పాజిటివ్ మొమెంటం అయితే కనిపిస్తుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో Nasdaq 0.6, S&P 500 0.4, Dow Jones 0.6% మేర లాభాలతో ముగిశాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $71 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఒక 3% మేర క్షీణత కనిపిస్తుంది. Closes below $68 on report Saudi committed to production increase. So Saudi production increase చేస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే డిమాండ్ సప్లై మిస్ మ్యాచ్ అవుతుంది కాబట్టి, సో ఇంకా $70 దిగువన బ్రెంట్ క్రూడ్ వస్తుంది. సో మనకి ఇది మేజర్ పాజిటివ్ న్యూస్ అవుతుంది. గోల్డ్ $2,700 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. సిల్వర్ 12 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. రికార్డ్ బ్రేక్ చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. మనం కూడా గతంలో అనేక సందర్భాల్లో చెప్పాము, సిల్వర్లో ఖచ్చితంగా మీ ఇన్వెస్ట్మెంట్స్ కొనసాగించండి, at least some part of your investment అని చెప్పి. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్. ఇక స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా ఒక్కసారి చూసే ముందు, సో నిన్న మనం ఒకసారి డేటా చూస్తే ఓవర్సీస్ ఇన్వెస్టర్స్ కొనుగోళ్ళకి దిగారు. ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నిన్న దాదాపు 630 క్రోర్స్ వర్త్ ఆఫ్ స్టాక్స్ని కొనుగోలు చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా వరుసగా నాలుగో సెషన్లో 2,405 కోట్ల రూపాయల మేర కొనుగోళ్లకు దిగారు. సో మార్కెట్స్ ఎప్పటికప్పుడు రికార్డుల పరంపర కొనసాగిస్తూనే ఉంది. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ట్రెంట్, భారత్ ఎలక్ట్రానిక్స్ ఇవాళ నిఫ్టీ 50లోకి రాబోతున్నాయి. సో ఒక మేజర్ న్యూస్ ట్రెంట్కి, భారత్ ఎలక్ట్రానిక్స్కి. దివీస్ ల్యాబ్స్ అండ్ L&T Mindtree రెండు నిఫ్టీ 50 నుంచి బయటికి వెళ్ళబోతున్నాయి. సో వీటికి నెగిటివ్ న్యూస్ అవుతుంది. అయితే ఇమీడియట్గా కొద్ది గొప్ప రియాక్షన్ ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత ఆ ఫండమెంటల్స్ ఒకటే ప్లే చేస్తాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ qualified institutional placement close చేసింది. ₹103.75 చొప్పున 5% ఫ్లోర్ ప్రైస్ మీద డిస్కౌంట్, అంటే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ప్రైస్ మీద 5% డిస్కౌంట్తో ఫ్లోర్ ప్రైస్ ఫిక్స్ చేశారు. KC International qualified institution placement ద్వారా దాదాపు 870 కోట్ల రూపాయల మేర సమీకరించింది. ఇండిగో ఇసిడ్రో ప్యాబ్లో అనే ఆయన్ని చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా నవంబర్ 1వ తారీఖు నుంచి నియామకం చేపట్టింది. Torrent Pharma, the drug maker, refuted claims of Shelcal 500 allegedly failing CDSCO quality test, saying that the sample seized by the regulator is not manufactured by the company and is non-genuine and spurious. So Torrent Pharma ఏదైతే CDSCO quality చెక్స్లో ఫెయిల్ అయిందో అన్న ఒక వాదనని, విమర్శని తిప్పికొట్టింది. ఇన్ఫోసిస్ స్ట్రాటజిక్ కొలాబరేషన్ అనౌన్స్ చేసింది శాలీ బ్యూటీతో. And Indian Bank long term infrastructure bonds ద్వారా దాదాపు 5,000 కోట్ల రూపాయల మేర సమీకరించింది. ఎస్కార్ట్స్ కుబోతా ఆర్బీఐ క్లారిఫికేషన్ పొందింది. Escorts Kubota Finance received RBI certification to begin NBFC business. So NBFC business కొత్తగా ప్రారంభించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం లభించింది. ఎస్కార్ట్ కుబోతాకు చెందిన subsidiary company Escorts Kubota Finance. Lemon Tree Hotels గుజరాత్లో 74 రూముల ప్రాపర్టీతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకోవడం చూస్తున్నాం. సో ఇవి మేజర్ న్యూస్ పరంగా ఒకసారి చూస్తే స్టాక్ స్పెసిఫిక్గా. And Authum Investment and Mahi Madhusudan Kela have announced an open offer to acquire 26% stake in Prataap Snacks. So Prataap స్నాక్స్లో 26% వాటా కొనుగోలు చేసేందుకు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు Authum Investments and Madhusudan Kela. The offer seeks to purchase up to 63 lakh fully paid shares. So ఒక మేజర్ న్యూస్ ఇది ప్రతాప్ స్నాక్స్లో. అండ్ Stocks in News పరంగా ఇంకా కొన్ని స్టాక్స్ కూడా మనం ఒకసారి చూద్దాం. Biocon has signed a leasing and supply agreement with Tabuk Pharma manufacturing company to commercialize its GLP-1. So డయాబెటీస్ని, chronic wait మేనేజ్మెంట్ని ట్రీట్ చేసే డ్రగ్ ఇది. సో మేజర్ న్యూస్ ఇది బయోకాన్కి. ఎస్జేవిఎన్ రెండు ఒప్పందాలు కుదుర్చుకుంది మహారాష్ట్ర ప్రభుత్వంతో, దాదాపు 48,000 కోట్ల రూపాయల ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ని ఏర్పాటు చేసేందుకు. And Adani Green Energy announced that it has completed a signing a 50-50 joint venture with Total Energies. And Union బ్యాంక్లో కొంత స్ట్రైక్ జరుగుతుంది, customer service associates and office assistants, పెద్ద ఇంపాక్ట్ అయితే కాదు. Edil Finance and ECap Equities is likely to sell 6.4% equity Nuvama వెల్త్లో black deal ద్వారా వాళ్ళ వాటాల్ని అమ్ముకుంటున్నారు. RITES consortium emerge as the lowest bidder in Delhi metro project. దాదాపు 88 కోట్ల రూపాయల ఒక ప్రాజెక్ట్కి రైట్స్ కన్సార్టియం లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. రైల్టెల్ కార్పొరేషన్ దాదాపు 156 కోట్ల రూపాయల మేర వర్క్ ఆర్డర్ తెచ్చుకున్నారు.
PC jewellers bank of ఇండియాతో వన్ టైం సెటిల్మెంట్ కుదుర్చుకున్నారు. సో ఇది మేజర్గా Stocks in News పరంగా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో. Criscap has craving for Belgian Waffle and Theobroma. So ఇక్కడ ఈ రెండు కంపెనీస్ కొనుగోలు చేసేందుకు క్రిస్క్యాప్ పోటీ పడుతోంది. సో చిన్న కంపెనీస్, పొటెన్షియల్ కంపెనీస్ని కొనుగోలు చేసేందుకు ప్రైవేట్ ఈక్విటీ కంపెనీస్ పోటీలు పడుతున్నాయి. సీక్వెంట్ సైంటిఫిక్ కార్లైల్ గ్రూప్కి చెందిన కార్లైల్ గ్రూప్ పోర్ట్ఫోలియో ఉన్న సీక్వెంట్ సైంటిఫిక్ అండ్ వియాష్ ఈ రెండు మెర్జర్ ప్రక్రియ కోసం ఆలోచిస్తున్నాయి. దాదాపు 7-8 వేల కోట్ల రూపాయల ఒక మేజర్ మెర్జర్ అనౌన్స్మెంట్ రావచ్చు మనకి. And bullish F and roll over suggest momentum likely to continue. So F and roll ఓవర్స్ని బట్టి చూస్తే, ఎందుకంటే మనకి ఎక్స్పైరీ వస్తుంది కాబట్టి, ఈ ఎఫ్ అండ్ రోల్ ఎక్స్పైరీ అయింది కాబట్టి ఈ రోల్ ఓవర్స్ని బట్టి మనం చూస్తే మొమెంటం ఇంకా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నది ఒక డేటా పాయింట్గా మనం ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. 26,500, 26,600 levels వరకు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ సిరీస్లో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ దాకా నిఫ్టీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. నిఫ్టీ 500లో యుఎస్ ఫెడ్ రేట్ కట్ తర్వాత మిందా దాదాపు 19%, JM financial 15%, Lloyds 15, blue star 15%, Saregama కూడా దాదాపు 15% మేర లాభపడ్డాయి. నష్టపోయిన వాటిల్లో Glenmark, PB fintech, easy trip, Eris, Natco pharma లాంటి స్టాక్స్ ఉన్నాయి. సో మొమెంటం పాజిటివ్గా కొనసాగుతుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు Trent, BEL, Canara bank Nifty 50లోకి ఎంటర్ కాబోతున్నాయి. కెనరా బ్యాంక్ను కూడా ఖచ్చితంగా మన రాడార్లో ఎప్పటికైనా పెట్టుకోవాల్సిన స్టాక్. ఒక సైలెంట్గా కెనరా బ్యాంక్ ఒక మంచి మొమెంటంని బిల్డ్ చేసుకుంటుంది. సో కెనరా బ్యాంక్ను కూడా మీరు రాడార్లో అయితే పెట్టుకోండి. అండ్ పీబీ ఫిన్టెక్ నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, హెల్త్ కేర్ సెక్టార్లోకి ఎంటర్ అవుతాము అని చెప్పి ఒక వార్త ముందు ఫీలర్ వదలడము, దాన్ని నెగిటివ్గా మార్కెట్ తీసుకోవడము, స్టాక్ మీద గట్టి ఇంపాక్ట్ పడటము, దాదాపు 52 వారాల గరిష్ట స్థాయి 2000 రూపాయల వరకు చేరుకొని అక్కడి నుంచి స్టాక్ వీక్ అవుతూ వస్తుంది. ఇలాంటి నెగిటివ్ న్యూస్లు అంటే మార్కెట్ బాగా పీక్లో ఉన్నప్పుడు, జనాల ఆసక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి ప్రకటనలు చేస్తే, అంటే diversification, too much of diversification, సంబంధం లేని డైవర్సిఫికేషన్ చేసుకుంటే మార్కెట్స్ ఇట్లే పనిష్ చేస్తాయి స్టాక్స్ని, ప్రమోటర్స్ని. స్విగ్గీ మరొక అప్డేటెడ్ ఐపీఓ ఫైల్ చేసింది. స్విగ్గీ ఐపీఓ మనకి నవంబర్ నాటికి వచ్చేస్తుంది, దివాళీ నాటికి. సిల్వర్ దాదాపు మనకి 12 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరి వేగంగా దూసుకుపోతోంది. కృష్ణా డయాగ్నాస్టిక్స్ 23.53% స్టేక్ని అపుల్కి హెల్త్ కేర్ అన్న కంపెనీలో తీసుకుంది. Speciality restaurants plans big push in 3 years. దాదాపు 40-50 కొత్త అవుట్లెట్స్ని రాబోయే మూడేళ్ల కాలంలో ఏర్పాటు చేయబోతున్నట్టు స్పెషాలిటీ రెస్టారెంట్స్ వెల్లడించింది. Fighter engine deal likely this year అని చెప్పి హెచ్ఏఎల్ సిఎండి చెప్తున్నారు. ఆర్డర్ బుక్ దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ ఉంది హెచ్ఏఎల్ దగ్గర. సో స్టిల్ ఇంకా వాళ్ళు చేయాల్సినది చాలా ఉంది.
But stock ahead of its valuations పెరిగి ఉంది కాబట్టి సో కేవలం ఆర్డర్ బుక్ని మాత్రమే మనం చూసుకొని చేసుకోవాల్సిన పనేం లేదు. బట్ ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోస్లో ఉండాల్సిన స్టాక్ ఇది HAL. Business standard first పేజ్లో US tariffs risk Chinese goods flooding India, tariffs up to 100% on key items from China take effect today. Iron, steel, lithium ion batteries, aluminium, syringes with needles, graphite, ఇలా మనం ఫ్లడ్డింగ్ మనకి చైనా నుంచి ఫ్లడ్ అయిపోతున్నాయి గూడ్స్ అన్నీ కూడా. సో ఎక్కడో ఒక చోట దాన్ని కట్టడి చేయడానికి మనకి US tariffs risk Chinese goods flooding India. So అదొక మేజర్ ఇంపాక్ట్ కాబోతుంది. దేశీయంగా పరిశ్రమ వృద్ధి చెందాలి అంటే దేశీయ కంపెనీస్కి మనకి ఇక్కడ చేయూత అందించాలి. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. సో చైనాలో చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా మెల్లగా షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. మేబీ రేపు ఎల్లుండి జరగబోయే వైజాగ్ మీట్లో దాని గురించి కొద్దిగా మనం మాట్లాడతాను కూడా. అంటే ఎలాంటి 15 డేస్ ఈ 2 వారాల పైన తిరిగిన చైనా పర్యటనలో చాలామంది అక్కడ లోకల్గా మాట్లాడిన తరుణంలో ఎలాంటి అక్కడున్న ఆపర్చునిటీస్ మనకి ఏ విధంగా హెల్ప్ అవుతాయి, మనకి ఏ విధంగా దాన్ని తీసుకోవచ్చు, ఏ సెక్టార్స్ని మనం ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేయవచ్చు అన్న దాని మీద కూడా కొద్దిగా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను అవాళ సండే రోజున. Promoter dilution in small mid cap surge. So నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ప్రమోటర్స్ మెల్లగా స్మాల్ అండ్ మిడ్ క్యాప్ కంపెనీస్లో వాళ్ళు డైల్యూట్ చేసుకుంటున్నారు, వాటాలు మెల్లగా అమ్ముకుంటున్నారు. అంత మార్కెట్ ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి దాన్ని సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తారు ప్రమోటర్లు. Trent ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, దానికి 2 పాజిటివ్ న్యూస్. ఒకటేమో మనకి నిఫ్టీ 50లోకి వెళ్తుంది. సెకండ్ సిటీ బై రికమెండేషన్ ఇచ్చింది. స్టాక్ ఇప్పటికే గత 4 ఏళ్ల కాలంలో 1154% మేర పెరిగింది. స్టిల్ ఇప్పటికీ కూడా రికార్డ్ హైస్ దగ్గర దాదాపు 8,000 రూపాయల వరకు మెల్లగా చేరుకుంటుంది. ఈ స్టాక్కి 9,250 టార్గెట్ ఇచ్చింది Citi. Weak signals for Indus Towers after unfavourable SC verdict for Vodafone Idea. So ఇదొకటి, వోడాఫోన్ ఐడియాకి సుప్రీంకోర్టు నుంచి నెగిటివ్ న్యూస్ వచ్చిన తరుణంలో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇండస్ టవర్స్ మీద కూడా ఉంది నెగిటివ్గా. Hyundai deserves better valuation than Maruti. So Maruti కంటే Hyundai better valuation, better premium రావచ్చు అని చెప్పి నోమురా భావిస్తుంది. సో ఐపీఓ కోసం మనం డబ్బులు రెడీ చేసుకోవడం మంచిది దీపావళి నాటికి హుందాయి. యుఎస్ ఎకానమీ రీబౌండ్ అయింది పాండమిక్ తర్వాత, Q2లో 3% వృద్ధిని నమోదు చేసింది. స్పైస్ జెట్ 3,000 కోట్ల రూపాయల మధ్య సమీకరించిన తర్వాత వాళ్ళ శాలరీ డ్యూస్ని క్లియర్ చేసింది అన్నది కూడా ఒక మేజర్ అప్డేట్. సో ఇవి ప్రధానమైన వార్తలు వీకెండ్ రోజున. Thank you so much. ఇక విశాఖలో జరుగుతున్న మీట్, బిజినెస్ మీట్ అలాగే మాస్టర్ క్లాస్కి సర్వం సిద్ధమైంది. ఇక మీరు రావటమే ఆలస్యం, రిజిస్ట్రేషన్స్ వేగంగా పూర్తవుతున్నాయి. సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీరు కూడా పూర్తి చేసుకోండి. సో ఒక ఇన్ఫర్మేటివ్ అండ్ ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్గా మారేందుకు మీకు ఒక స్కోప్ దొరుకుతుంది ఈ ఈవెంట్ తర్వాత. Thank you so much. Have a great day.